నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలంలోని బోరు సంఘం ఆధ్వర్యంలో శ్రీ శంకర దాసమయ్య సహిత శివ పంచాయతన విగ్రహ ప్రతిష్టాపన ఉత్సవాలు శనివారం నుండి ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలయంలో ప్రతిష్టాపన ఉత్సవాలు మూడు రోజుల పాటు నిర్వహించినట్టు తెలిపారు. శనివారం ఉత్తమ విగ్రహాలు శోభాయాత్ర, పుణ్యహవాసనం, రక్తబంధం, అఖండ దీపారాధన, పద్దెనిమిది నిత్యహోమం, జలదివాసం, పంతొమ్మిది యంత్రస్థాపన, విగ్రహ ప్రతిష్టాపన, కళ్యాణం, బోనాలు, పూర్ణాహుతి, మహా అన్నదానం నిర్వహించినట్టు తెలిపారు.
దేవసత్వాసయుత ప్రసవేషునో అర్బాహుభ్యాం పుష్ణోస్తా అభ్యామాదదే ఊర్జాన్ క్షిప్యామద పురుషం పూర్ణాదర్వి పరాపదాసు పూర్ణ పునరాపదావస్తే విక్రీణావాయుషమూర్జకం శతుక్రతో దీర్ఘానాగ దీర్ఘానాగానత్యోగ్ర్యా త్రిణి ఆపసంతు కవశ సోమనస్య వస్సు పుష్టాం కరిష్మి.
నేత్రోన్మీలన ధేను దేవత పూజ విసర్జన బ్రహ్మ వరుణ కలశమార్జన ఆశీ కరిష్యమానః తథ కర్మశుద్ధ్యర్థం శరీరశుద్ధ్యర్థం వాస్తుశుద్ధ్య సిద్ధ్యర్థం మహాగణ. కొట్టండి అమ్మ. గుమ్మడికాయల మీద ఒకళ్ళు పసుపు కుంకుమలు వేసుకుంటూ పోండి. బాగా వేయి, కొంచెం కాదు, మస్తు వేయాలి. పసుపు కుంకుమలు రాయండి. అందరు చూడుర్రి.
हर हर गंगे हर हर गंगे हर हर गंगे शिव पार्वती संगे। नागेन्द्रहाराय त्रिलोचनाय भस्माङ्गरागाय महेश्वराय नित्याय शुद्धाय दिगम्बराय तस्मै नकाराय नमः शिवाय। तस्मै नकाराय नमः शिवाय। तस्मै शिकाराय नमः शिवाय। हर हर गंगे हर।